చరిత్రను చదివేవారు కొందరైతే చరిత్రను తిరగరాసేవారు మరికొందరు. నాలుగు వందల ముప్పై ఆరేళ్ల కిందట కులీ కుతుబ్ షా హైదరాబాద్ ను నాడు ఒక అద్భుతంగా నిర్మిస్తే, నేడు ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో ప్రజాప్రభుత్వం భవిష్యత్ తరాల కోసం మరొక అత్యద్భుతమైన నగరానికి శ్రీకారం చుట్టింది. ఇది కేవలం కాగితం పైన గీసిన ప్లాన్ కాదు, రాబోయే వందేళ్ల ప్రగతి కోసం ప్రజాప్రభుత్వం నిర్మిస్తున్న పటిష్టమైన పునాది. ఇకపై న్యూయార్క్, టోక్యో, సింగపూర్ నగరాల వైపు చూసి మురిసిపోయే కాలం పోయింది. ప్రపంచ దేశాలే మన వైపు చూసేలా ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల భారీ విస్తీర్ణంలో భారత్ ఫ్యూచర్ సిటీ ఆవిష్కృతం కాబోతుంది. ఏడు మండలాలు, యాభై ఆరు రెవెన్యూ గ్రామాలను కలుపుతూ ఏర్పడిన ఎఫ్సిడిఏ ఆధ్వర్యంలో ముప్పై వేల ఎకరాల్లో ఈ ఆధునిక విశ్వనగరం రూపుదిద్దుకుంటుంది. ఔటర్ రింగ్ రోడ్ సరిహద్దులను దాటి ఏఐ టెక్నాలజీకి గ్లోబల్ హబ్ గా మారబోతున్న ఈ మెగా సిటీ పదిహేడు లక్షల మందికి నివాసం, ఏడు లక్షల మందికి ఉపాధిని కల్పించడమే లక్ష్యంగా ముందుకు సాగుతుంది. అలాగే భారతదేశంలో తొలి పర్యావరణ అనుకూల నగరంగా వర్షపు నీటిని ఒడిసిపట్టే స్పాంజ్ పార్కులు, జీరో లిక్విడ్ డిశ్చార్జ్ వ్యవస్థతో ఇది సరికొత్త ప్రమాణాలను నెలకొల్పనుంది. వాక్ టు వర్క్ కల్చర్ ను ప్రవేశపెడుతూ ఆఫీసులు, స్కూళ్లు, హాస్పిటల్స్ అన్ని కేవలం నడక దూరంలోనే ఉండేలా డిజైన్ చేయబడింది. అదేవిధంగా అమరావతి, చెన్నై, బెంగళూరు నగరాలకు బుల్లెట్ రైలు అనుసంధానం కానుంది. సముద్ర తీరం లేని తెలంగాణ లోటును తీరుస్తూ మచిలీపట్నం వరకు పన్నెండు వరుసల రహదారి, ఫ్యూచర్ సిటీలో డ్రై పోర్ట్లు నిర్మాణం కాబోతున్నాయి. ఇది రాష్ట్రాన్ని ప్రపంచ పెట్టుబడులకు అసలైన చిరునామాగా మారుస్తుంది. ఇక్కడ కేవలం IT మాత్రమే కాదు, ఆవిష్కరణలే ప్రాణంగా ఇంక్యుబేషన్ కేంద్రాలు, అధునాతన శిక్షణా కేంద్రాలు ప్రారంభం కానున్నాయి. ముఖ్యంగా యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ ద్వారా మన తెలంగాణ యువతకు ప్రపంచ స్థాయి నైపుణ్యాలను అందించి గ్లోబల్ లీడర్స్ గా తీర్చిదిద్దడమే సీఎం రేవంత్ రెడ్డి గారి లక్ష్యం. అధికార దాహంతో అభివృద్ధి ఎక్కడా అంటూ విమర్శించే వారికి ప్రపంచంలోని ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీలు ఇక్కడ పెట్టుబడులకు క్యూ కట్టడమే అసలైన సమాధానం కాబోతుంది. విమర్శలు చేసేవారు ఎప్పుడూ గతాన్ని చూసి ఏడుస్తారు, కానీ విజన్ ఉన్న నాయకుడు మాత్రం భవిష్యత్తును నిర్మిస్తాడు. ఈ క్రమంలోనే తెలంగాణ కీర్తిని ఆకాశమంతా ఎత్తుకు తీసుకువెళ్లే అసలైన గేమ్ చేంజర్ గా ఈ ఫ్యూచర్ సిటీ నిలవబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారి దార్శనికతతో భారత్ గర్వపడేలా రూపుదిద్దుకుంటున్న ఈ విశ్వనగరం నవ తెలంగాణ ప్రగతికి నిలువెత్తు సాక్ష్యం.